అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు ఎంతో శక్తివంతమైన amavasya అండి. ఇది ఆషాఢ మాసంలో వచ్చే ఆఖరి amavasya అన్నమాట. అదే ఆఖరి రోజు అండి. దీన్నే చుక్కల amavasya కూడా అంటూ ఉంటారు. ఈ రోజు కనుక మీరు ఇలా చేసినట్లయితే మీకున్న జాతక దోషాలు మొత్తం ఇట్టే తొలగిపోతాయన్నమాట. మీరు అస్సలు కలలో కూడా ఊహించలేరు. మరి ఆ రోజు మనం ఎలాంటి విధి విధానాలు పాటిస్తే మనకు మంచి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆషాఢ మాసంలో వచ్చే amavasya తిథిని చుక్కల amavasya అంటారు. ఆ రోజు గౌరీ పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంటే తమలపాకులో పసుపు ముద్ద ఉంచి దాన్ని గౌరీ స్వరూపంగా భావించి అక్షింతలతో పుష్పాలతో అలంకరించి అష్టోత్తరం చదివి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. చేతికి ఒక రక్ష కట్టుకోవాలి. అంటే అలానే తరువాత బియ్యం పిండితో చేసిన వంటలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఈ చుక్కల amavasya రోజు ఏం చేయాలంటే 100 చుక్కలతో ముగ్గులు వేయాలి. 100 చుక్కలతో ముగ్గులు వేసి ఆ చుక్కల పైన దారపు పోగులు ఉంచాలి. ఆ దారం పోగులపైన ఆ చుక్కల ముగ్గు మీద దీపాలు వెలిగించుకొని అవి కొండెక్కాక ఆ పోగులన్నీ కలిపి మెడలో దండగా ధరించాలి. దీన్నే చుక్కల amavasya అంటారు. చుక్కల ముగ్గు వేసి ఆ చుక్కల ముగ్గులో దీపాలు వెలిగించి ఆ తరువాత గౌరిడి పూజను చేస్తే అది చుక్కల amavasya. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. తరువాత ఆ దీపాల పక్కన చుక్కల మీద దారపు పోగులు ఉంచితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. amavasya రోజు రాహుకాల పరిహారం ఒకటి ఉంటుంది. అది ఏంటంటే, చుక్కల amavasya రోజు ఒక పిడికెడు మరమరాలు తీసుకోండి. వాటిలో 4 చుక్కల తేనె కలిపి amavasya రోజు రాహుకాలం ఎప్పుడు ఉంటుందో ఆ సమయంలో వాటిని ఆహారంగా స్వీకరించండి. అలా పిడికెడు మరమరాలు తేనె చుక్కలు 4 కలిపి తినేప్పుడు మౌనంగా ఉండండి. ఇది ఎప్పుడు చేయాలంటే శుక్ల amavasya రోజు రాహుకాలంలో చేయాలి. దీనివల్ల జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలానే ఈరోజు చిన్నపిల్లలకి ఆవాలతో క్లాక్ వైజ్లో ఒకసారి, యాంటీ క్లాక్ వైజ్లో ఒకసారి దిష్టి తీస్తే చాలా మంచిది. పెద్దవాళ్ళైతే తెల్లటి వస్త్రం తీసుకొని నూనెలో ముంచి నిప్పు అంటించి దిష్టి తీసుకుంటే వాళ్ళ దోషాలన్నీ తొలగిపోతాయి. అలానే ఈ amavasya రోజు నక్షత్ర amavasya అని కూడా అంటూ ఉంటారు. పితృదేవతలకి తర్పణాలు ఇస్తే చాలా మంచిది. దానం ఇస్తే 1000 జన్మల పాటు పితృదేవతలను పూజించిన ఫలితం కలుగుతుంది. అంత శక్తి ఈ అమావాస్యకు ఉంటుంది. అలానే ఈ amavasya అనేటువంటిది ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి amavasya. ఈ ఆషాఢ amavasya 2004 సంవత్సరంలో ఆదివారంతో amavasya కలిసి వచ్చింది. దీన్ని చుక్కల amavasya అంటారు. కాబట్టి ఈరోజు ఎవరైనా ఉప్పు దీపం వెలిగించుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. దాంతోపాటు కూష్మాండ దీపం అంటే గుమ్మడికాయలను రెండు భాగాలుగా చేసి ఆ రెండు భాగాలను గుమ్మం ముందు ఉంచి విప్ప నూనె పోసి పువ్వొత్తులు వేసి దీపాలు వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీకు అఖండ ఐశ్వర్యం అయితే కలుగుతుందండి. ఇక చూశారు కదండి, ఈ శక్తివంతమైన amavasya రోజు మనం ఏమేం చేయాలి అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలతో తెలుసుకుందాం కదా. వీటిలో ఏ ఒక్కటైనా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకున్న దోషాలన్నీ తొలగిపోయి మీకు అఖండ ఐశ్వర్యం అయితే సిద్ధిస్తుందన్నమాట. amavasya ఎంతో శక్తివంతమైనది, అమ్మవార్లు కూడా ఎంతో ఇష్టమైనది, varahi ammavaaru కూడా ఎంతో ఇష్టమైన రోజు అన్నమాట ఈరోజు. ఈరోజు అమ్మని మనస్ఫూర్తిగా తలుచుకొని నర్పవి అన్న మంత్రాన్ని కానివ్వచ్చు, లేదు అంటే అపరాజిత అన్న మంత్రాన్ని, ఏ మంత్రమైనా సరే అమ్మవారిని పిలిచి మీరు ఒక్క అమ్మవారికి బెల్లం నైవేద్యంగా సమర్పించి పూజ అనేది చేసుకొని చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఈరోజు కాకి మధ్యాహ్నం అన్నం అయితే పెట్టి చూడండి ఫ్రెండ్స్, మీ పితృదేవతలకు తర్పణం చేసినంత పుణ్యం అయితే లభిస్తుంది. ఎందుకు అనంటే అందరూ పూజ చేసుకోవాలని రూల్ ఏం లేదు కదండి, అందుకు కొంతమంది కుదరచ్చు, కొంతమంది కుదరకపోవచ్చు. కాబట్టి కాకి మాత్రం కంపల్సరీ అన్నం అయితే పెట్టి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఇక చూశారు కదండి, ఇది ఈ వీడియో. ఈ amavasya చాలా శక్తివంతమైన చుక్కల amavasya అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు రాత్రిలోపు ఇప్పుడు నేను చెప్పిన పనిలో ఏ ఒక్కటైనా చేసి చూడండి, 100% మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.